ప్రకాశం జిల్లా పెద్దదోర్నాలలోని గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో 38వ కళాశాల వార్షికోత్సవం నిర్వహించారు. ఇప్పుడు ఆ సెలబ్రేషన్స్ చూద్దాం. పెద్దదోర్నాలలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో 38వ కళాశాల వార్షికోత్సవాన్ని నిర్వహించారు. విద్యార్థుల నృత్యాలతో, ఆటపాటలతో సెలబ్రేషన్స్ ని ఎంతో ఉత్సాహంగా నిర్వహించారు. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఈ సెలబ్రేషన్స్ ని కళాశాల ప్రిన్సిపల్ మరియు అధ్యాపక బృందం ఆధ్వర్యంలో ఘనంగా సెలబ్రేట్ చేసుకున్నారు.
హాయ్, నమస్తే, welcome to SRR news. ఈ రోజు ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గంలోని పెద్ద దోర్నాలలో 38వ కళాశాల వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ రోజు మనం ఇక్కడ చూస్తున్నాం. ఈ విజువల్స్ చూస్తుంటేనే మనకు అర్థమైపోతుంది వాళ్ళు ఏ విధంగా మరి వాళ్ళ యొక్క నృత్యాలతోటి ఏ విధంగా ఆదరించారు అనే విశేషాలు మనం బ్యాక్గ్రౌండ్ చూస్తూనే ఉన్నాము. ఈ రోజు పెద్ద దోర్నాలలోని గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో 38వ కళాశాల వేడుకల్ని, కళాశాల వార్షికోత్సవ వేడుకల్ని ఈ రోజు చాలా ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు, అధ్యాపకులు అందరూ కూడా దీంట్లో పాల్గొని ఎంతో ఉత్సాహంగా ఇక్కడ ఈ సెలబ్రేషన్ చేసుకోవడాన్ని మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడ మనం ఒకసారి చూస్తే ఆ విద్యార్థులు ఏ విధంగా డ్యాన్స్ చేస్తున్నారు, విద్యార్థులు, విద్యార్థినీలు, వారితో పాటు అధ్యాపకులు కూడా, లెక్చరర్స్ కూడా మరి వారితో పాటు కలిసిపోయి ఎంతో ఉత్సాహంగా మరి వారు ఈ సెలబ్రేషన్ ని జరుపుకున్నారు. ప్రతి సంవత్సరం కూడా దోర్నాలలోని ఈ గవర్నమెంట్ జూనియర్ కళాశాల ప్రతి సంవత్సరం కూడా ఇటువంటి వేడుకలు నిర్వహిస్తూ ఉంటుంది. అదేవిధంగా 8వ వార్షికోత్సవ వేడుకలను చాలా అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఇటువంటి ఈ విధంగా ఉంటే మనం చూస్తూ ఉంటాము, ప్రతి ఒక్క విద్యార్థి కూడా తాను చేరేటువంటి కళాశాలలో విద్యతో పాటు, అంటే చదువుతో పాటు ఇటువంటి ఆటలు పాటలు కూడా ఉంటే అందరూ కూడా విద్యార్థులు ఆ కళాశాలలోనే చేరాలి అని చెప్పి ఎంతో ఆసక్తి చూపిస్తూ ఉంటారు. మరి ఇక్కడ చూస్తున్నటువంటి సిచ్యువేషన్ చూస్తుంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ దోర్నాల మండలంలోని వారే కాకుండా చుట్టుపక్కల మండలాల వారు కూడా ఈ కళాశాలలోనే చేరాలి, ఇటువంటి సెలబ్రేషన్స్ ని మళ్ళీ మళ్ళీ జరుపుకోవాలని చెప్పేసి ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తుంటారు. అయితే ఈ కళాశాలలో ప్రిన్సిపల్స్, తర్వాత అధ్యాపకులు, అధ్యాపకురాలు, అదేవిధంగా విద్యార్థులు, విద్యార్థినులు అందరూ కూడా చాలా కలిసికట్టుగా మరి ఒక సెలబ్రేషన్ ని ఏ విధంగా జరపాలన్నా మరి ఆ విధంగా ఈ యొక్క సెలబ్రేషన్ ని చాలా ఉత్సాహంగా జరిపారు. మరి ప్రకాశం జిల్లాలోని పెద్ద దోర్నాలలో త్వరలోనే ఎగ్జామ్స్ కూడా స్టార్ట్ కాబోతున్నాయి. మరి ఈ నేపథ్యంలో ఈ రోజు వీరు ఈ యొక్క వార్షికోత్సవ వేడుకలు నిర్వహించుకోవడం జరిగింది. మరి ఎందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి చూడండి.
కష్టాలన్నీ దోచేస్తా, కన్నీళ్ళన్నీ దోచేస్తా, చిక్కు చింత దోచేస్తా, చీకటినంతా దోచేస్తా, భయాలన్నీ దోచేస్తా, భారాలన్నీ దోచేస్తా, అప్పు సప్పు దోచేస్తా, ఆపదలంతా దోచేస్తా.
ఎన్నాళ్ళ గుర్తొచ్చానవాన, ఎన్నాళ్ళందుకుంటావే పైన, చుట్టాలా వస్తావే, చూసి వెళ్ళిపోతావే, అచ్చంగా నాతోనే నిత్యం ఉంటానంటే చెయ్యార చీర తీసుకోనా, నువ్వు వస్తానంటే నేను వద్దంటానా, నువ్వు వస్తానంటే నేను వద్దంటానా? తరికిట తరికిటతా.
నేను గ్లామర్ బండి వచ్చేసా స్వర్గం. అందం కన్నానండి అందుకే చెప్తా ఉంటానండి. నా మత్తు కళ్ళ నుంచి ఒక్కొక్క కళ్ళు తీసి ఫుల్ పూనకాలు తెప్పిస్తారండి. నా పిల్ల డాన్స్ చూసి నోరు అనగుట్టుకేసి ఫుల్ స్వింగ్లో నాతో ఊగిపోండి.
ఒక సాదా సీదా ఆ పోరికి ఒక దిల్ ఉంది.
అరే, ఒక్కరికి ఒక్క దిల్ కాకుంటే రెండు మూడు ఉంటాయా? ఏం మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు? నోటికొచ్చింది పాడుడేనా?
ఏ, సప్పుడు చేయకుండా చెప్పేది వినవా? దాని బర్త్ డేట్ 3, దాని బర్త్ మంత్ 3, దాని road number, room number, bench number, berth number, lucky number 3. దాని వేకప్ టైం 3, దాని
సుబద్దలైపోయే పిచ్చిలోన.
గున్న గున్న మామిడి, గున్న మామిడి, గున్న మామిడి తోటకి రావాలని ఉంది కావాలి, మనము కలసత్తుని చుట్టుకి, జోడత్తుని ఆటకి. జీడి గింజలు. నా సొగసులతో వేస్తా ఓటు.
మెల్లగా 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 మరుమల్లెల మబ్బుల జల్లుగా ముని మాపులలో వేసై నీ ఓటు, ముసి నవ్వులతో వేసయ్య ఓటు.
నాగిన డాన్స్ నచ్చనా.
కొంచెం బీటు మార్చండి రా బాబా.
నీ మీద ప్రేమ తగ్గదురా. ఇంద్రధనస్సులో ఏడు రంగులు, బ్రహ్మ సృష్టిలో ఏడు వింతలు, మిగులు ఏడు. నువ్వు నా తోడు, నేస్తం నేను నీ తోడు, నేను నీ తోడు, ఓ ప్రేమ నువ్వు నా తోడు.
ఏ గోలైనా నాతో చెయ్యి, లోన బయట ఆటే ఎయ్యి, పందెం కొడితే చెమటో వెయ్యి, ఈలేసి నువ్వు గోలే చెయ్యి, ఏ గోలైనా నాతో చెయ్యి, లోన బయట ఆటే వెయ్యి, పందెం కొడితే చెమటో వెయ్యి, చెడుగుడులో నా దూతే ఇష్టం, అడుగులు నేర్చే బాపే ఇష్టం.
కాంటెంట్ స్టార్ట్ అయింది. మంచి మాస్ ఫండ్ పడేసుకున్నావా?
ఎస్, పొగరు నా ఒంట్లో ఉంది, ఇంట్లో ఉంది. కార్పొరేట్ బీర్లు తాగిన బాడీ నీదిరా, కార్పొరేషన్ నీళ్లు తాగిన బాడీ నాది. తగ్గిపోకు. Off the cap. Boss is back. Challenge.
అంతేకాకుండా మధ్యాహ్నంలో మరి లంచ్ టైంలో లంచ్ని విద్యార్థులందరికీ చాలా చక్కగా అరేంజ్ చేశారు. మరి ముఖ్యంగా భాస్కర్ రెడ్డి, మురళి మ్యాథమెటిక్స్ సార్కు, ఇంగ్లీష్ మ్యాథమెటిక్స్ తర్వాత మేడమ్స్కు అందరికీ కూడా నేను ప్రత్యేకంగా వాటి ప్రిపరేషన్లు కూడా చాలా మంది విద్యార్థులు అడిగినప్పుడు భోజనాలు చాలా బాగున్నాయని చెప్పారు.